Welcome to Frequently Asked Questions. In today's video, I will explain price earnings ratio, also called as PE ratio, PE multiple. PE ratio is calculated by using the following formula. PE ratio is equal to market price per share divided by earnings per share. Market price per share, where do you get? Market price per share ఎక్కడ దొరుకుతుందండి? మన కంపెనీలో దొరకదు, మార్కెట్లో దొరుకుతుంది. అంటే గూగుల్ చేయండి, కంపెనీస్ వెబ్సైట్కి వెళ్ళండి, బీ.ఎస్.ఈ వెబ్సైట్కి వెళ్ళండి, యన్.ఎస్. ఈ వెబ్సైట్కి వెళ్ళండి, మార్కెట్లో చూడండి, అక్కడ దొరికేది మీకు. That is market price per share. It is not a computed figure, it is a figure given by the market. Then earnings per share. Earnings per share మనం పోయిన గతం వీడియోలో మీకు చెప్పాను ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం దాన్ని. Earnings after taxes by number of shares అని చెప్పాను కదా, ఆ వీడియోలో చూడండి. సో డినామినేటర్ ఏమో ఎర్నింగ్స్ పర్ షేర్, న్యూమరేటర్ ఏమో మార్కెట్ పర్ షేర్. పూర్వకాలంలో పెద్దలు అనేవారు, మరి వీడి నెత్తి మీద రూపాయి పెట్టినా కానీ ఎవరు కొనర్రా అని. అంటే అదేవిధంగా మనం పిఈ రేషియోని మీరు అర్థం చేసుకోవాలి అంటే పిఈ రేషియో 15 అంటే ఏంటి? ఒక రూపాయి కనుక కంపెనీ ఎర్న్ చేసింది అంటే మార్కెట్ దాన్ని 15 టైమ్స్ వాల్యూ చేస్తుంది అనమాట. అంటే నీ ఒక్క రూపాయికి 15 రెట్లు ఎక్కువ విలువ కడుతుంది మార్కెట్. That's PE ratio. అయితే ఈ పిఈ రేషియో చాలా important metric in business valuation. Is the most important metric in business valuation is your PE. PE రేషియోని మనం డిఫరెంట్ ఫర్మ్స్లో కంపేర్ చేస్తాం. అంటే different sectors, like for example pharmaceutical sector తీయచ్చు, బ్యాంకింగ్ సెక్టార్ తీయచ్చు, మరొక అదేంటి ఈ సాఫ్ట్వేర్ సర్వీసెస్ తీసుకుని వాటిలో కంపెనీల్లో పిఈ రేషియో క్యాలిక్యులేట్ చేసుకుంటే, కంపేర్ చేస్తే ఒక మంచి అవగాహన వస్తుంది అనమాట. మార్కెట్ ఏ విధంగా ఉంది, కంపెనీ షేర్ని ఏ విధంగా వాల్యూ చేస్తుంది అని చెప్పి. అయితే ఈ పిఈ రేషియో అనేది ఫార్వర్డ్గా అయినా కట్టచ్చు, ట్రైలింగ్ అయినా కట్టచ్చు. ఫార్వర్డ్ పిఈ రేషియో అంటే భవిష్యత్తులో ఉండే ఆ వాల్యూని పట్టుకుని మీరు పిఈ రేషియో కట్టడం. వేరాజ్ the TTM అని అంటూ ఉంటాడు, అంటే trailing 12 months PE ratio అంటే పాత 12 గడిచిన 12 నెలల డేటా తీసుకుని కూడా పిఈ రేషియో కడతారు. ఏది ఏమైనా పిఈ రేషియో ఇది అతి ముఖ్యమైనటువంటి రేషియో, దీన్నే పిఈ మల్టిపుల్ అని కూడా అంటారు. సరే, మీరు పిఈ రేషియో గురించి నేర్చుకున్నారు. మీరు చేయాల్సిన పని ఉత్తినే మీరు వినేసి వెళ్ళిపోతే బాగుండదు కదా. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక్కొక్క సెక్టార్లో, అంటే నేను చెప్పినట్టుగా బ్యాంకింగ్ సెక్టార్ తీసుకోండి, ఫార్మాస్యూటికల్ సెక్టార్ తీసుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ తీసుకోండి, రీటైల్ సెక్టార్ తీసుకోండి. ఈ సెక్టార్లో కనీసం 5 కంపెనీల యొక్క P/E ratios మీరు క్యాలిక్యులేట్ చేయడము, మొత్తం మీద తీసుకోవడము చేసి దాన్ని మీరు ఇంటర్ప్రిట్ చేయండి. ఆహా, దీనివల్ల మనం ఏమిటి అర్థం చేసుకోవచ్చు అని, అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది P/E రేషియో. బాయ్. మీ అభిప్రాయాల్ని, మీ కామెంట్స్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఛానల్ని చాలా చాలా ఉపయోగకరమైన పనులకి మనం ఇంటర్వ్యూల్లో మంచి ప్రశ్నలు ఎలాగా సమాధానం చెప్పాలి, నాకు వదిలిపెట్టండి, మీకు మేము చెప్పి పెడతా. బాయ్.